కరీంనగర్ జిల్లా మర్రిగడ్డకు చెందిన తూడి శ్రీనివాస్ గంగవ్వలు వ్యవసాయ కూలీ పనులు చేస్తూ ముగ్గురు పిల్లలను చదివిస్తున్నారు. వీరి కుమార్తె తూడి సిరిచందన కరీంనగర్లోని ఎస్ఆర్ఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో మొదటి సంవత్సరం చదువుతోంది. సాధారణ ఆటలు కాకుండా తనకంటూ ఓ ప్రత్యేకత ఉండాలనే నిర్ణయంతో రెండు వేల పదిహేనులో పాఠశాల స్థాయిలోనే పవర్ లిఫ్టింగ్లో కోచ్ మల్లేశం వద్ద శిక్షణ తీసుకుంది. హైదరాబాద్, కరీంనగర్, రంగారెడ్డి, సంగారెడ్డి, మెదక్లో ప్రతిభ చాటిన ఈమె జాతీయ స్థాయిలో కాంస్య పతకాలు సాధించాలని అంటోంది. దాతలు ఆర్థిక సహాయం చేస్తే దేశానికి మరిన్ని పతకాలు తీసుకొస్తానని సిరిచందన చెబుతోంది.
నేను నైన్ ఇయర్స్ నుండి పవర్ లిఫ్టింగ్ గేమ్ చేస్తున్నాను. ట్వంటీ స్టేట్స్ ఆడాను, త్రీ నేషనల్స్ మెడల్స్ వచ్చాయి, బ్రాంచ్ రెండు సిల్వర్లు. ఇప్పుడు నేను ఏషియన్ ఎక్యూప్డ్ పవర్ లిఫ్టింగ్కి సెలక్షన్ అయ్యాను. హాంకాంగ్లో ఉంది. నాకు దానికి మూడు లక్షల యాభై వేల దాకా ఖర్చు అవుతుంది. మా తల్లిదండ్రులు వ్యవసాయ కూలీలు, మాకు పెట్టడానికి అంత ఆర్థిక స్తోమత లేదు. Telangana ప్రభుత్వం కానీ ఎవరైనా దాతలన్నా నాకు సహాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. మన Telangana పేరు వివిధ దేశాల్లో వినపడాలని నేను ఇంకా సాధన చేయాలని అనుకుంటున్నాను. నాకు ఈ హాంకాంగ్ పోటీలకు ఎవరైనా దాతలు సహాయం చేస్తే నేను ఏషియాలో గోల్డ్ మెడల్ కొడతానని మాటిస్తున్నాను.
జాతీయ స్థాయిలో పతకాలు సాధించడంతో సిరిచందనకు అంతర్జాతీయ వేదికపై సత్తా చాటే అవకాశం దక్కింది. మే నెలలో హాంకాంగ్లో జరిగే ఏషియన్ ఛాంపియన్షిప్ పోటీలకు ఎంపికైంది. నాన్ ఒలింపిక్ క్రీడలు కావడంతో హాంకాంగ్ వెళ్లేందుకు ఖర్చు భరించలేని పరిస్థితి ఆమెది. ప్రభుత్వ ప్రోత్సాహం కోసం చూస్తున్నప్పటికీ అంతర్జాతీయ వేదికలో పాల్గొనేందుకు ఎవరైనా దాతలు, సంస్థలు చేయూత అందించాలని కోరుతున్నారు.
ఎనిమిది సంవత్సరాల నుంచి వెళ్ళి ఆమెకు ట్రైనింగ్ ఇస్తూ వచ్చాను. ఆమె దాదాపుగా ఒక ఇరవై ఐదు రాష్ట్ర స్థాయి పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో పాల్గొన్నది. దానిలో పదహారు గోల్డ్ మెడల్స్, మిగతా కొన్ని బ్రాంజ్ సిల్వర్స్ ఉన్నాయి. మధ్యప్రదేశ్ ఇండోర్లో జరిగిన ఏషియన్ సెలక్షన్స్లో ఫెడరేషన్ కప్లో గోల్డ్ బ్రాంజ్ మెడల్ సాధించింది. జూనియర్ ఫిఫ్టీ టూ విభాగంలో ఏషియన్ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ ఎంపికైంది. కావున ఆమెకు ఇప్పుడు ఏషియాకు వెళ్ళడానికి దాదాపుగా మూడు లక్షల యాభై వేలకు ఖర్చు అవుతున్నాయి. ఆమెకు కనుక ఎవరైనా దాతలు సహాయం చేస్తే ఖచ్చితంగా ఏషియాలో గోల్డ్ మెడల్ సాధిస్తుందన్న నమ్మకం నాకున్నది. ఖచ్చితంగా రాష్ట్రానికి పేరు ప్రఖ్యాతిని తీసుకొస్తుంది. మన Telangana రాష్ట్రాన్ని దేశంలో ముందంజలో నిలబడుతుంది. మన రాష్ట్రానికే కాకుండా భారతదేశానికి కూడా పేరు తీసుకొస్తుందని నేను మాటిస్తున్నాను. కుటుంబ పరిస్థితి వచ్చేసి వాళ్ళు వ్యవసాయ కూలీలు, రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబం వాళ్ళది. సో ఆమెకు ఆర్థికంగా సహాయం చేస్తే ఖచ్చితంగా ఏషియాలో మెడల్ తీసుకొస్తుంది. ఎవరైనా దాతలు ప్రభుత్వం తరపున కానీ లేక ప్రైవేట్ రంగ సంస్థలు కానీ ఎన్ఆర్ఐలు కానీ ఎవరైనా సహాయం చేస్తే వారి పేరు మేము గుర్తుపెట్టుకుంటాం. వారి పేరును దేశ నలుమూలలా వ్యాపించేలా మేము విజయాలు సాధిస్తామని మాటిస్తున్నాం.
అంతర్జాతీయ వేదికపై తన ప్రతిభను ప్రదర్శించే అవకాశమున్నా తనకు ప్రభుత్వం లేదా ఇతర వ్యక్తులు ఎవరైనా సహాయం చేస్తారని ఆశగా ఎదురుచూస్తున్నారు.